హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఒక సూపర్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మనకి బ్రేక్ఫాస్ట్కి మార్నింగ్ లేవగానే ఏం చేయాలి, ఇంకేం చేయాలి అనిపిస్తుంటుంది కదా, అందుకోసం ఇది ఒక మంచి రైస్ బాత్ రెసిపీ. లంచ్ బాక్స్కి, టిఫిన్కి కూడాను చాలా చక్కగా ఉంటుంది. దీనికోసం నేను ఉల్లిపాయలు, టమోటోలు, మెంతి కూర, సోయా కూడాను నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మసాలా దినుసులన్నీ వేసుకుందాము. మసాలా దినుసుల్లోకి నేను లవంగాలు, యాలకులు, కసూరి మేతి, అలాగే అనానాస్ పువ్వు, చెక్కె అంతా కూడాను వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ అవ్వగానే కొద్దిగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులోకి యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వగానే గోల్డెన్ బ్రౌన్ రాగానే మెంతి కూరని అప్పుడే చూపించాను కదా, కడిగి పెట్టుకున్న మెంతి కూరని చిన్నగా కట్ చేసుకుని ఇందులోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతి కూరని ఒక టెన్ మినిట్స్ పైనే మనము ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడాను. నెక్స్ట్ ఒక టమోటో తీసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమోటో కూడా వేసుకోగా నేను కొద్దిగా టమోటోలు ఇలా కట్ చేసి వేసుకున్నాను. మిగిలినవి మిక్సీ పట్టుకొని వేసుకుంటే గ్రేవీ లాగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది టేస్టీగా అని. ఈ టమోటోలు వేసి టమోటోలు కొద్దిగా ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నేను రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పే పేస్ట్లో మనకి పచ్చివాసన వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్లే, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, తీసుకొని ఇందులోకి టమోటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకొని మనం ఈ కుక్కర్లో చేస్తున్న గ్రేవీలోకి కలుపుకుందాము. ఇది కూడా మసాలా అంతా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పచ్చి వాసన పోగానే మనం చక్కగా ఎన్ని వాటర్ ఎన్ని యాడ్ చేయాలో అన్ని నీళ్ళను యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా పచ్చివాసన అంతా వెళ్ళగానే మనం అప్పుడే వేసుకున్న మసాలా కూడా బాగా అంతా పట్టేలాగా ముక్కలకి పచ్చివాసన అంతా వెళ్ళిపోగానే ఇంకా వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, అలాగే మనకి కారానికి తగ్గట్టుగా కారం పొడిని కూడా యాడ్ చేసుకొని మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్, ఒక గ్లాసు నార్మల్ రైస్ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మిక్స్ చేసి రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల నీళ్ళనైతే యాడ్ చేశాను. మనం నేను మసాలా రుబ్బుకున్నాను కదా, ఆ మిక్సీ జార్లోనే వేసుకున్న నీళ్ళు కూడా నీళ్ళు వేసుకున్నాను కాబట్టి ఇది ఈ కలర్లో ఉంది. అన్నీ చేరి నాలుగు గ్లాసుల నీళ్ళు అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా రాళ్ళ ఉప్పు, మనకి రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుంటే, కొద్దిగా జీరా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని, అప్పుడే నానబెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, అవి కూడా నేను ఇలా పిండుకొని వీటిని కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను బియ్యాన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఈ బియ్యాన్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మీకు ఆప్షన్ ఉంటుందండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిగ్గా పట్టాయో లేదో మనం చక్కగా చూసుకోవచ్చు. చూసుకొని తక్కువగా ఉంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసే లోపల ఇలా అడ్జస్ట్ చేసుకొని మనము చేసినామంటే ఉప్పు కారం కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను అడిషనల్ టేస్ట్ కోసం కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను, అంటే మీగడని. మీరు కావాలంటే దీని ప్లేస్లో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చిందంటే మనకి రైస్ బాత్ అయితే రెడీ అయిపోయినట్టే. ఎంతో చక్కగా ఉండే ఇలాంటి రైస్ బాత్ చేసుకున్నామంటే మనకి లంచ్ బాక్స్కి కూడా బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.